రాజీవ్ కనకాల గారు ముందుంటే నేను మాట్లాడలేను సార్. మా ప్రశాంత్ గారికి చాలా చాలా thanks sir, ఒక అద్భుతమైన పాత్ర ఇచ్చినందుకు. raghavendrarao గారి గురించి ఒక విషయం నేను తెలుసుకున్న చెప్తాను. గుడి దగ్గర ఒక షాట్ తీయాలంటున్నప్పుడు యాచన చేసే వాళ్ళందరూ ఏ మేము వెళ్ళిపోతున్నాం అని చెప్పని వెళ్ళిపోతుంటే ఈయన డైరెక్ట్ వెళ్ళిపోయి, బాబా ఒక నిమిషం ఉండండి ఆ షాట్ తీయాలని చెప్పని అంత ప్యాషనేట్గా వాళ్ళని అడిగి చేశారు సార్. అది నాకు ఎప్పుడో పెద్దల ద్వారా విన్నా. అండ్ ఆర్టిస్టులకు కూడా చాలా కన్వీనియంట్గా పర్లేదు నువ్వు వెళ్ళు అని ఒక డేట్స్ అడ్జస్ట్మెంట్లు అవి కూడా చాలా బాగా చేసినటువంటి దర్శకులు అని చెప్తారు. మా ప్రశాంత్ గారు కూడా అంత ప్యాషనేట్ అండ్ అంత క్లారిటీ సార్. ఏదైతే చెప్పారో మాకు ఆయన ఫస్ట్ మాకు ఇదిగో ఈ సీన్ ఇలా ఉంటుందండి ఇలా అదే కనిపించింది సార్. చాలా అరుదు అలాంటి వాళ్ళు. చాలా thank you sir. Rajeev Kanakala గారు మీతో చేయడం నాకు నిజంగా లవ్ you sir. And ఈటీవీలోనే air వరుస నేను కూడా వాళ్ళ దాంట్లో చిన్న ఆ సక్సెస్లో చిన్న పార్ట్ అయ్యాను. చాలా thank you very much ETV team and thank you all. Kanakam గారు, రామ్ శివ.